ఎందుకంటే మోడీ వల్ల మన భారతదేశం సురక్షితంగా ఉంటుందని చెప్తున్నాడు. ఇంకొక ముస్లిం నాయకుడు ఏం చెప్తున్నాడంటే, ప్రత్యక్ష దైవము ఎవరు? మోడీ గారు, నడిచే దైవం అంటున్నారు. నడిచే దైవము మోడీ గారు అని ఒక ముస్లిం నాయకుడు చెప్తున్నాడు. వినండి, మీరు అర్థం చేసుకోండి. ముస్లిమ్స్ కూడా మోడీ గారికి వ్యతిరేకంగా లేరు. కానీ కొంతమంది పెద్ద నాయకులు దానికి కాంగ్రెస్కే డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ మనం కూడా నిరంతరం క్రికెట్ మ్యాచ్ లాగా, లాస్ట్ రన్ లాస్ట్ బాల్ లాగా మనం ఎప్పుడు కూడా నిద్రపోయి ఉండకూడదు, అలర్ట్గా ఉండాలి. మన ఓటు మనంతకి కంపల్సరీ అందరూ 100% ప్రయత్నం చేస్తే కనీసం 70-80% అన్నా ఓట్లు పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న అన్ని ఫ్యామిలీస్, మన చుట్టూ మన బంధువులు కానీ ఎవరిని కానీ అందరినీ కూడా డైవర్ట్ చేసి మన మోడీ గారు గెలిస్తే మన భారతదేశం సురక్షితంగా ఉంటుంది. కాబట్టి మన ప్రత్యక్ష దైవం అని ఎవరైతే ముస్లిం నాయకుడు చెప్పాడో, ప్రత్యక్ష దైవం అని చెప్తున్నాడు ముస్లిం నాయకుడు. అంటే మనం అర్థం చేసుకోవాలి. మనం ఏం చేస్తున్నాము? దర్గా ముర్గి దాల్గా బరాబర్ అంటూ మనం నాయకుడు మనము గౌరవిస్తున్నాం. ప్రపంచ దేశాలే శ్లాఘిస్తున్నాయి. కాబట్టి ఇవాళ మన భారతదేశం సురక్షితంగా ఉండాలంటే మోడీ గారికి, బీజేపీకి ఓటు వేయాలి. ప్రతి ఒక్కరు కూడా మన వంతు సహకారం అందించి ఇంటింటికి వెళ్ళి మన ప్రచారం చేద్దాం, బీజేపీ గెలిపిద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వందే మాతరం, వందే మాతరం. సుజ మలయజ శీతలా సస్యశ్యామలా వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరద వందే మాతరం. भारत माता की जय।
అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారికి చప్పట్లతో వారికి ఆహ్వానం పలుకుదాం. అదేవిధంగా స్రవంతి రెడ్డి గారికి స్వాగతం తెలుపుదాం. సభా వేదికకి రావాల్సిందిగా కోరుచున్నాం.
గౌరవనీయులు స్రవంతి రెడ్డి గారికి సభావేదికకి రావాల్సిందిగా కోరుచున్నాం. గారు సభావేదికకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మన శాసనసభ్యులు ప్రియతమ నాయకులు ధన్పాల్ సూర్యనారాయణ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఇంటలెక్చువల్ మేధావి వర్గ సమావేశానికి వేదిక మీదున్న పెద్దలు ఎంపీ అరవింద్ ధర్మపురి గారికి, సభాధ్యక్షులు కొండ ఆశన్న గారికి, ముఖ్య అతిథులు ఎంపీ అరవింద్ ధర్మపురి గారికి, విశిష్ట అతిథి గౌరవ దామోదర్ అగర్వాల్ గారికి రాజస్థాన్ నుండి మొన్ననే ఎంపీగా పోటీ చేసి రెండవ అంటే సెకండ్ ఫేజ్లో ఎలక్షన్ జరిగిన అక్కడ వెంటనే దేశం కోసం ధర్మం కోసం తెలంగాణకి రావడం జరిగింది. గౌరవ అతిథులు దినేష్ పటేల్ గారికి, భూపతి రెడ్డి గారికి, ముతంగ లక్ష్మణ్ గారికి, శ్రీమతి స్రవంతి రెడ్డి గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. 10 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన ఏంటిదో మీ అందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుసు. నా భూతం నా భవిష్యత్ అనే విధంగా ఏదైతే 370 ఆర్టికల్ రద్దు కానీ, 33% మహిళలకు రిజర్వేషన్ కానీ, అయోధ్యలో రామమందిర నిర్మాణం కానీ, మహిళలకు ట్రిపుల్ తలాక్ రద్దు విషయం కానీ, ఇక సంక్షేమ పథకాలు అయితే పేదవాళ్ళకు కావాల్సిన జీరో అకౌంట్ నుంచి మొదలు పెడితే ఆవాస్ యోజన కింద 4 కోట్ల ఇల్లు నిర్మించి ప్రతి ఒక్కరికి టాయిలెట్స్ లేని వాళ్ళకు టాయిలెట్స్ కానీ, హర్ ఘర్ జల్, ఈ విధంగా నేను ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి గర్వంగా చెప్పుకునే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు 10 సంవత్సరాల పరిపాలనలో ఒక స్కామ్ లేకుండా, ఒక అవినీతి లేకుండా ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచ అనేక దేశాల నాయకులతో పొగడబడుతున్న నరేంద్ర మోడీ గారు ఈసారి మూడవసారి మళ్ళీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇంతవరకు చూసింది కేవలము న్యూస్ రీల్ మాత్రమే, వారే చెప్పడం జరిగింది. మూడవసారి నరేంద్ర మోడీ గారు గెలిచిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అందరూ ఏర్పడిన తర్వాత మనకు ఏదైతే సిఏ కానీ ఆర్ఏసీ కానీ ఎన్ఆర్సీ కానీ అది మనం స్ట్రెంథెన్ చేసుకునే అవసరం ఉంది ఎంతైనా. దాంతోపాటు అనేక ఏదైతే వన్ ఎలక్షన్ వన్ నేషన్, అదేవిధంగా కామన్ సివిల్ కోడ్ కానీ ఇతర ఇతర అనేక విషయాలు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా అన్నీ కూడా మనకు ఈ మూడవసారి అంటే దేశవ్యాప్తంగా కూడా ఔర్ ఏక్ బార్ నరేంద్ర మోడీ is bar 400 పార్ ముక్త కంఠంతో దేశ ప్రజలందరూ కూడా ఎక్కడ వెళ్ళినా కానీ, ఎందుకంటే నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ బోలేతో ముమ్కిన్ హై, ముమ్కిన్ అంటే అది. ఈ విధంగా భారతీయ జనతా పార్టీకి మనము కమలం పువ్వుకు మనం ఎట్లన్నా కానీ ఓటు వేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది మామూలు ఎలక్షన్ కాదు. భవిష్యత్తులో దేశాన్ని ఒక ఏదైతే గత 10 సంవత్సరాల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం 60 సంవత్సరాల పరిపాలన ఒకటైతే, ఈ 10 సంవత్సరాల పరిపాలన అన్ని రంగాల్లో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ముందుకు దూసుకెళ్తుందో మనం చూస్తూ ఉన్నాం. అనేక విషయాలు మనం చూస్తాం. చంద్రయాన్ 3 కానీ మొన్న G20 సమావేశం ప్రపంచమంతా కూడా అబ్బురపరిచే విధంగా, ఈ విధంగా ఇంటలెక్చువల్స్ కానీ పేదలకు కానీ మధ్యతరగతి వారికి కానీ అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అభివృద్ధి కళాకారులు అందరికీ లభిస్తూ ఉన్నాయి. అదేవిధంగా రక్షణ శాఖ విషయంలో మనం చూస్తాం. సర్జికల్ స్ట్రైక్ జరిగిన తర్వాత మన శత్రు దేశాలు మన వైపు చూడటానికి కూడా భయపడతా ఉంది. దానికి నిదర్శనమే కమాండర్ అభినందన్ గారికి స్వాగతంతో ఇండియాలో వదిలేసి పాకిస్తాన్ ఆ పరిస్థితి రక్షణ శాఖ కూడా. దాంతోపాటు ఆర్థిక పటిష్టత 11th నుంచి 5th place, కొద్ది రోజుల్లోనే 3rd place. అంటే మనమందరం కూడా గర్వపడేలా ఒక ఇంకా ధర్మం గురించి మాట్లాడితే 500 సంవత్సరాల తర్వాత 22 జనవరి రోజున అయోధ్యలో మన రామ మందిరం ఆ సన్నివేశాన్ని ఆ దృశ్యాన్ని చూసిన మనమందరం కూడా పూర్వజన్మ సుకృతం చేసుకుంటున్నాం, లేదా ఎంత అదృష్టం చేసుకుంటున్నాం ఆ దినాన్ని మనం చూడడం జరిగింది అయోధ్యలో రామ ప్రతిష్ట. ఈ విధంగా ఔర్ ఏక్ బార్ భారతీయ జనతా పార్టీ రావడం ఖచ్చితంగా వస్తూ ఉంది, 400 పార్ జరుగుతూ ఉంది. కానీ తెలంగాణలో కూడా అతి ముఖ్యమైన ఎన్నికలు ఇది. ఎందుకంటే ఈ అబద్ధపు హామీలతోటి ఈ 6 గ్యారంటీలు 420 హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు ఇంతవరకు. చేసింది.
చేసే పరిస్థితి కూడా లేదు. దాన్ని డైవర్ట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ ఎదుగుదల ఒకవైపు, వారు గ్యారంటీలు అమలు చేయాలని వాళ్ళకి తెలిసి భారతీయ జనతా పార్టీ పైన బురద చల్లుతూ ఉంది. 400 పార్ అంటే 400 ఖచ్చితంగా ప్రజలకు ఆశీర్వదిస్తూ ఉన్నారు. వారు ఇంకొక వైపు బీజేపీ 400 పార్ అంటే రిజర్వేషన్లు తీసేస్తుంది, లేదా రాజ్యాంగాన్ని మారుస్తుంది. భారతీయ జనతా పార్టీ అబద్ధపు మాటలతోటి భారతీయ జనతా పార్టీ ఎదుగుదలను చూసి బురద చల్లుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ కరప్షన్ పార్టీ అంటారు. కరప్షన్ పార్టీ అంటేనే కరప్షన్ పుట్టిందే కాంగ్రెస్ నుండి. ఈ విధంగా దయచేసి మీరందరూ కూడా సమాజంలో ఒక గుర్తుకున్న వ్యక్తులు, మీరంటే ఒక కనీసం ఒక 100 మందిని మీరు ఇన్స్పిరేషన్, 100 మందిని ఇన్స్పైర్ చేసే వ్యక్తులు కనుక మీరందరూ దయచేసి నిజామాబాద్ పార్లమెంట్లో అత్యధిక స్థానాలు తెలంగాణలో ఎంపీ స్థానాలు మనం గెలవబోతా ఉన్నాం. అన్ని సర్వేలు కూడా అదే చెప్తా ఉంది. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం తప్పకుండా మనం గెలుస్తున్నాం అరవింద్ ధర్మపురి గారు. కానీ అర్బన్లో మీ అందరి సహకారంతో మొన్న నేను 75,500 ఓట్లతోటి మీరందరూ నాకు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ఈసారి ఏదైతే మైనార్టీలు మనం బీఆర్ఎస్ చేసిన వాళ్ళు కూడా కాంగ్రెస్ చేసే అవకాశం ఉంది. కనుక ఇక్కడ మన గోల్ ఏంటంటే మొన్న వచ్చిన ఓట్ల కన్నా మీరు కూడా వేసిన దానికైనా ఒక 5-10 మందితోటి ఇంకా ఎక్కువగా కమలం పైన ఓటేయాలని మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
చేస్తాడు. మచ్చలేని మహారాజేం కాదన్నా, మచ్చలేని కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్త. అందరు పెద్దలందరూ ఇక్కడికి విచ్చేసినందుకు అందరూ కూడా ధన్యవాదాలు. మరియు కొద్ది ఆలస్యంగా నేను రావడానికి ఇవాళ అమిత్ షా గారి మీటింగ్ ఉంది, కొద్ది దానివల్ల కొంచెం బిజీగా ఉండే ఆలస్యంగా వచ్చినందుకు కూడా క్షమాపణలు కోరుతా ఉన్నాను. వేదిక మీద ఉన్న పెద్దలు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు, పెద్దలు లోకా భూపతి రెడ్డి గారు, పెద్దలు దగ్గర హనుమంత్ రెడ్డి గారు, నరసింహనాయుడు గారు, శమంతి రెడ్డి గారు, ఆశన్న గారు, రజనీష్ గారు, మన కృష్ణన్న ఆర్గానిక్ కాదు, అసలు వ్యవసాయం అంటే ఎంత ఇంట్రెస్ట్గా చేస్తారు ఆయన. నిజంగా మీలాంటి రైతు కన్నా పాదాభివందనం. పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మీరందరూ కొద్దిగా సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తులు, దయచేసి కొన్ని విషయాలు మీ ముందర పెడతాను. కాంగ్రెస్ పార్టీ మన దేశంలో ఒక వక్ఫ్ చట్టం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వక్ఫ్ చట్టంలో నేను ఒక ఎవరైనా ముస్లిము హిందువుల ఆస్తి పైన కన్నేసి ఇది నాది అని క్లెయిమ్ చేస్తే అది ఆయనది అయిపోతుంది. దానికోసం మనం పోయి వక్ఫ్ బోర్డులో, వక్ఫ్ ట్రిబ్యునల్లో కొట్లాడాలి కేసు. వక్ఫ్ ట్రిబ్యునల్లో అందరూ ముస్లింలే ఉంటారు జడ్జిలు. ఆ ట్రిబ్యునల్ ఏం తీర్పిచ్చినా మళ్ళీ మనం హైకోర్టు కూడా పోరాదు. అటువంటి దుర్మార్గమైన చట్టాలు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఒక కమ్యూనల్ వైలెన్స్ బిల్లు పెడదాం అనుకున్నారు 2005లో. కమ్యూనల్ వైలెన్స్ బిల్లు ఏంటంటే దేశంలో ఎక్కడ మత కలహాలైనా ముద్దాయి దోషి మెజారిటీ వర్గమే, హిందూ వర్గమే, దోషి హిందూ వర్గమే. కాశ్మీర్లో అయినా అక్కడ హిందువులు 2%, అక్కడైనా కూడా దోషి హిందూ వర్గమే. ఎందుకంటే ముస్లింలు దేశవ్యాప్తంగా మైనారిటీలుగా కన్సిడర్ చేస్తారు కాబట్టి. ఇటువంటి చట్టాన్ని అప్పుడు భారతీయ జనతా పార్టీ రోడ్డు మీదకి ఎక్కి కొట్లాడి రానియలేదు కమ్యూనల్ వైలెన్స్ మీద. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో ఇటువంటి అంశాలు ఉన్నాయి మళ్ళీ. సో మనం చాలా జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీతో ఉండాలి. వీళ్ళు మళ్ళా ఓట్ల కోసం రిజర్వేషన్ల బూటకం తీసుకొస్తున్నారు. మంచి మంచి సెంట్రల్ యూనివర్సిటీల్ని మైనారిటీ స్టేటస్ ఇచ్చి అక్కడ నుంచి రిజర్వేషన్లు క్యాన్సిల్ చేయించిన ఘనత కాంగ్రెస్ పార్టీని. చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ, దాని పేరు అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ లేకుండే, అది ఒకప్పుడు central university, Mohammedan Anglo Oriental College ఉండే దాని పేరు. జామియా మిలియా యూనివర్సిటీ రవీంద్రనాథ్ ఠాగూర్ మహాత్మా గాంధీ పెట్టింది. దేశంలో ఉన్న అందరూ వచ్చి అక్కడ చదువుకోవాలని సెంట్రల్ యూనివర్సిటీ పెడితే 1920లో మన స్వాతంత్రం వచ్చినాక రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయినాక అది నడుస్తూ ఉంటే దాన్ని కూడా ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి పార్లమెంట్ దానికి రెండు యూనివర్సిటీలకి మైనారిటీ స్టేటస్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు తీసేసి వాళ్ళకి. ఒకటేమో 1921 తీసేసిండ్రు, ఇంకోటేమో 2011లో సోనియా గాంధీ నాయకత్వంలో తీసేసారు. కాబట్టి ఇటువంటి రిజర్వేషన్లు తీసేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. సో ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ వర్గాలకి బీసీ వర్గాలకు కూడా మనం అందరం తెలియజేయాలి. ఇటువంటి కమ్యూనల్ వైలెన్స్ బిల్లు మళ్ళీ తీసుకొస్తారు. ఇవాళ ఎన్నికల ప్రణాళికలు ఏముంది? బ్యాంకులు ముస్లింలకి కార్పొరేట్ లోన్స్ ఇయ్యాల్సిందే, ఇయ్యాల్సిందే. దానికి హామీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారెంటీ ఇస్తుంది ఆ లోన్లకి. అంటే ఇటువంటి భయంకరమైన మీలాంటి వాళ్ళందరినీ కూడా సమాజంలో ఇవంతా అవేర్నెస్ కొంచెం స్ప్రెడ్ చేసి, దయచేసి మనందరి రక్షకుడు, దేశ రక్షకుడు, ధర్మరక్షకుడు, ఆయన పాలన గురించి మీ అందరికీ వివరించాల్సిన అవసరం లేదు. మీ అందరికీ తెలిసిన విషయాలే. ఎక్కడ కూడా మన ప్రాంతంలో కూడా మనం చేసుకున్న అభివృద్ధి, మన రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు కానీ, మన కేంద్రీయ విద్యాలయాలు కానీ, మన పసుపు బోర్డు కానీ, ఇలా పసుపు రేట్లు కానీ, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అవినీతి మచ్చ లేకుండా మనం భారతీయ జనతా పార్టీని పెంచుకుంటూ మనం ముందుకు పోతా ఉన్నాము. ఈ సీరియస్ ఎన్నిక ప్రతి ఒక్క హిందువుకి 2024 ఎన్నిక అతి మోస్ట్ ఇంపార్టెంట్ ఎన్నిక మన లైఫ్ టైంలో అని మీ అందరు తెలియజేస్తూ, దయచేసి నలుగురికి ఇటువంటి సమాచారాన్ని అందజేసి మనము భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని పెద్ద ఎత్తున సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. మరోసారి లేట్గా వచ్చినందుకు అందరినీ చేతులు జోడించి క్షమాపణ కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.